హాయ్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? రాహిత్య పాపకు తమ్ముడు పుట్టినాడు. తమ్ముడు అంటే వాళ్ళ పిన్ని కొడుకు, నా చిన్న కూతురు కొడుకు. శ్రీమంతం వీడియోలు పెట్టినాను కదా, నెల వెళ్ళిపోయింది, రెండో నెల పడింది. చెప్పు మామ, చెప్పు నాన్న, నాకు తమ్ముడు పుట్టినాడు. మీకందరికీ స్వీట్ స్వీట్ ఇస్తుందంట అందరికీ తమ్ముడు పుట్టిన సందర్భంగా. ఇది వీడు చూడు, వీడు చూడు, వీడు చూడు. నిద్ర ఎప్పుడు పగులంతా నిద్రపోతాడు, నైట్ అయ్యేలకు మేలుకుంటాడు. అబ్బా చూడు, సిగ్గుపడుతుంది మా పాప. వాళ్ళకి హాయ్ చెప్పు. Hi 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 లేలప్ప హాయ్. ఇప్పకి ఇట్లా అంటానే ఉండాల, ఎత్తులు మరిగినాడు బాగా కదా. బాబు బాబు ఏది కూర్చో, అది ఆడ చూడు. రాహిత్య పాపకు తమ్ముడు పుట్టినాడని మీకందరికీ స్వీట్ వాళ్ళకే. ఈమా చెప్పు, మీకే స్వీట్ అను. స్వీట్ ఇస్తాంది రాహిత్య పాపకు తమ్ముడు పుట్టినాడని. ఏదిమా ఇచ్చేయిపో వాళ్ళకు. ఇవా ఇస్తావా? ఇవా ఇస్తాంది. బాగున్నాడు కదా నా మనవడు, నా మనవరాలు. నా కొడుకు వేదంలో ఉన్నాడు, వస్తాడు ఈ నెల 26 బర్త్డేకి వస్తాడు. బాబు బాబు బాబు. నువ్వేం చెప్తావు చెప్పుమా? లైక్ చేయండి చెప్పు, షేర్ చేయండి. బాబు బాబు ఇట్లా పెట్టుకో, ఇట్లా బాబు. ఏమో నా మనవడు చూడి ఎప్పుడు దీర్ఘాలోచన. ఏమో ఏమో మైక్ ఏం చేస్తుందో ఏమో కదా తమ్ముడు. ఓమో బాబు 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 బాబు. క్లోజ్గా ఎలా అన్నాడు? బాగున్నాడా? చక్కెర మీరు తీసుకుంటారా స్వీటు, నేను పగలగొట్టమంటావా అని ఆ పాప డిమాండ్ చేస్తాను చూడు చూడు. తొందరగా అంటే ఎవరికి కావాలో వాళ్ళు చెప్పండి, మెసేజ్ పెట్టండి, ఏమంటారు కామెంట్ పెట్టండి, పంపిస్తుంది పాప స్వీటు తమ్ముడు పుట్టినందుకు. తొందరగా తొందరగా చెప్తారా లేదా, కామెంట్ పెడతారా లేదా? అడుగు. నిద్రపోతున్నాడు.
మీరు తీసుకునేంత వరకు వదిలిపెట్టదా పాప కదా? ఏమి సిగ్గుపడుతున్నావా? బా, మీ ఇంటికే తెచ్చిస్తుందంట. ఎట్లా ఎత్తుకొని పోతావా? ఎవరని? నిద్రలో ఉన్నాడు చిన్నోడు. ఇంకా నెక్స్ట్ వీనితోనే వీడియోస్ అన్నీ కదా. అయ్యో, అయ్యో, లేదు లేప్ప, లేదు లేప్ప. ఇప్పకు ఇట్లా అనకూడదు, ఇట్లా ముక్కు ముట్టుకోకూడదు. అయ్యో, అయ్యో, ఓ, ఓ, ఓ. మర్చిపోయినా, పా అనే అక్షరంతో పేరు కదా, పా అనే అక్షరం కదా పేరు. ఏం పేరు పెట్టాలి చిన్నోడా నీకు? వాళ్ళని అడుగు, ఏం పేరు అని. అడుగు. బాయ్. సరే.